మరి పెద్దడా మీ నాన్న కారుగుద్దిరా చాలు హాస్పిటల్ లో చేర్పించారు అక్కడ ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బు లేదు నువ్వు కాస్త పెద్ద మనసు చేసి ఏదైనా సాయం చేస్తే నువ్వైనా చెప్పమ్మా ఇదేం చేస్తున్నామ్మా పద నేనే హాస్పిటల్కి వస్తాను ఎలా బ్రతికినాయినా ఎలా అయిపోయారో చూసావా కళ్ళుకరి చూడండి ఏమండి ఆయనకేమి కాదు కదా స్పృహ అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేస్తున్నా ఉంటే బయట పెద్దడా అమ్మా చిన్నకి సుమతికి రాణి రాణి ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాణి ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సర్లే పద చిన్న మీ నాన్నగారి పరిస్థితి చూసావా చూపించి మీ నాన్నగారికి నయం డాక్టర్ ఏమన్నారు ఇది ప్రయోజనం లేని కేసు అన్నారా అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ కు ఉద్యోగం కోసం వెళ్ళాట అయింది ఉద్యోగానిక మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకి ఉద్యోగాలు సార్ ఈ మంది పట్టండి పెద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయాయి నాన్నగారి దగ్గర నువ్వు ఉండు అవసరమైతే అయితే చేయి నేను వస్తాను ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసిపోతే ఎలా నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురా పెద్దోడా పాల్ డబ్బా ఫ్యాక్టరీలో బోల్డ్ అని ఒక్క ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావుడు బతకను బతడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు మిమ్మల్ని ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది మిస్టర్ రవి మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసుంటే పోయాకొచ్చునేవ్వండి అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది ఇవేమో మెత్తగా ఉంటుంది ఇటువండి అమ్మా లలిత కరెంటు పోతుందేమో విసర్గర వెతుకో అలాగే అత్తయ్య నేను వెళ్ళి మీ ఆ తీసుకొస్తాను బయటే పడుకు పెడదాం ఎవరన్నా చూస్తే బాగోదేమోరా అది కాదురా చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కొంప పాడు పెట్టాలి ఆ సంగతి తెలుసుగా కరెక్టేరా నువ్వు చెప్పింది కోసం లోపల పరుగు అన్ని సిద్ధం చేస్తే ఈ దగ్గర మీద బయట పడకబెట్టనే విట్రా లోపలికి తీసుకురండి మాట్లాడరే విట్రా చెప్పేది మీకేనా ఓరే లోపలికి తీసుకెళ్ళాలన్న విషయం మాకు తెలిసా మాడు కానీ ఏదైనా జరిగితే అంటే అమ్మ పెద్దదాని మీకు తెలియదా ఎంత గొప్పవాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు ఇదేనా చివరికి ఇదేనా ఈయనకు చిక్క చేప అంతేనా ఏమండి చాప పాత ఆయన ద్వండి అంటే వద్దు దాచిపెట్టి లక్ష్మి అన్నారు ఎందుకైనా ఎందుకైనా అండి మరి చేప మీద దుప్పటి కూడా లేదురా తల కింద ఎత్తులేదురా ఆయన పడుకోలేరు రా ఆయన వల్ల కాదురా ఆయన వల్ల ரெக்கடிக்கு கபு செய்ய கபரி செய்ய మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది మీరు ఇక్కడ శవ జాగరణ చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు చూడు రాని రేపు ఒక్కరోజు పట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు ఒక్కరోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాపం అమ్మ ఏడుస్తోంది మన దగ్గర ఉంటే కాస్త ధైర్యంగా ఉంటుంది రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవ ఇది శ్రావణ మాసం అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట ఆ దేవుడికి కన్న కొడుకులు ఇచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదిన్ని చల్లని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం వెళ్ళిరామ్మా నా మాట విను ప్లీజ్ వెళ్ళిరా చల్లాయ్ వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి నాన్నగారు బాగుండాలి కానీ వెండి కిరీటం ఏంటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళిరండి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడ దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎల్లగానే ఈయన ముక్కు దగ్గర ఏలిపెట్టి ఉన్నాడా అని టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ ఈదిలో నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కారు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా టెన్షన్ ఏంటి నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా బతికినంత కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువులు ఎంత డబ్బు డబ్బి పనికొస్తుందా అంటే ఏంటి అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర తెచ్చారు అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవ్వరికి అనుమానం రాదు రుణానుబంధ పశుపత్ని సుతాలయ్య ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం అంటావా కానీ తప్పదు నా ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంత ఇస్తావు నేను కోరితే అంత ఇస్తా అంటావు ఆయ అంటే నేను డబ్బు మంచి నేను ఆ సరే నీ ఇష్టచటి నీ ఇష్టచటికి అన్న పెండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుగదిగిపోయారా పిచ్చిది మీ అమ్మ తనకి సుపుత్రుడు కలగాలని ముక్కోటి దేవతలకి మొక్కుకుందిరా అది వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూసిందంటే తట్టుకోలేదు కానివ్వండి నాన్న చచ్చాక తల కొరివి పెట్టవలసిన కూడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఈ గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కళనిచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయా ఏడుస్తున్నావా ఏడవకునా ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు మీద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని క్షమించు బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియన దేవుడు తొందరపడి వరమిస్తాడేమో త్వరగా చంపేయండి నాన్న మీ అమ్మ తిరిగి లోపు నన్ను పంపించేయండి Nei కందిపోతుంటే పోయింది కొడుకాయగా పాత మా నాన్న పట్టుబట్టలు పెట్టరే భారతరే సక్కడనే రామా జయ జయ శ్రీరామ రఘు రామ জে জে জান কি রামা এপামন কুন খামা হিয়ে হিয়ে చూడండి చూడండి మా ఇంట్ చచ్చిపోలేదు ప్రతికే అవుతారు కదా మీరు అరగ చచ్చిపోలేదు ప్రతికే అవుతారు చూడడం మీ లక్ష్మీ నన్ను మాట్లాడండి మా ఇన్ చచ్చి పలు ప్రతికే ఉంటారు ప్రతికే ఉంటారు చూడండి ఒకసారి నా వంక చూడండి మాట్లాడండి మాట్లాడండి ఒక్కసారి తిరగండి మాట్లాడండి చూడండి కళ్ళు చెప్పండి నిద్ర చెప్పండి నిద్ర చెప్పండి చెప్పండి వెళ్ళేది టెంపరీ గానా పర్మనెంట్ గానా కన్న తండ్రికి తిండి పెట్టకుండా ఇంట్లో వెళ్ళగొట్టిన కొడుకులున్నారుస్తి పంచలేదని కొట్టిన కొడుకులు ఉన్నారు తండ్రికి పాడి కట్టి

ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి దొంగనా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే అమ్మా అని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తలనిమిలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న ఆ నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతికున్నానే అది కుళ్ళిపోతూ బతికున్న అమ్మ శవన్న చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేదా పెట్టి కడుపును పగిలి ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న మంట ఇది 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 అమ్మ కడుపు మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు ఇది మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు నిమ్మల్లి నిమ్మల్ని ఆ చితి మీదే తగలెయ్యగలరు కదీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడ ప్రశాంతంగా ఉండదేమండి పట్రా బహిరంగా నీలాంటి ఉద్దము ఉన్ని కొడుక్క కనలేకపోయినా దొరి దృష్టి రాయాలి నేను కన్న తండ్రి ఎలా ఉండాలో చెప్పాడు నిన్ను పెంచిన ఈ తండ్రి కన్న తండ్రి ఎలా ఉండకూడదో చెప్పాడురా నిన్ను కన్నా ఆ తండ్రి అయినా అయినా అటువంటి మనిషికి ప్రాణదానం చేసిన మనసున్న మనిషి నువ్వు నువ్వే ఈయనకు తల కులివి పెట్టాలిరా అప్పుడే ఈయన ఆత్మ శాంతిస్తుంది ఇదిగో పెట్టు